మొత్తానికి ఫ్యూచర్‌లో ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏం అవుదాం అనుకుంటున్నారు?
నేనా? ఏం అవుదాం అనుకోవట్లేదు. ఫ్యూచర్ లో బిగ్ బాస్కి వెళ్ళాలి కుదిరితే.
<chuckles> పల్లవి ప్రశాంత్ లాగా వీడియోస్ ఏమైనా ట్రై చేయాల్సిందిగా.
నేను హాస్పిటల్ బిడ్డను బాబు,
<laughs>
నేను బిగ్ బాస్ కి పంపియండి అని అడుగుదాం అనుకున్నా. అబ్బా కొంచెం ఉండండి అబ్బా అని రీల్స్ చేద్దామని అనుకున్నా చాలా సార్లు. ఎప్పుడన్నా హాస్పిటల్లో మామూలుగా బ్లడ్ అంతా పడి లైకర్ ఉమ్మునీరు పడినప్పుడు చూడండి నేను రక్తం పూసుకున్నా, నాకు ఉమ్మునీరు పడింది, హాస్పిటల్ బిడ్డను బాబు, నన్ను బిగ్ బాస్ పంపియండి అని.
<chuckles>
చాలా మంది అందరు అదే దావా పట్టుకున్నారు, నన్ను కూడా అట్టే తీసుకుపోతారులేని వద్దనుకున్నా.
<chuckles> ఓకే.
కానీ పల్లవి ప్రశాంత్ బాగానే లక్ వచ్చింది, మాకెప్పుడు వచ్చేది ఏమో. అలా
ట్రై చేయండి, అట్లా వీడియోస్ చేయండి.
కింద తొక్కతలు ఉంటారు నాకు, మనకి ఎందుకురా లక్ష్మి బిగ్ బాస్ అది గలీజురా వద్దు అంటుంటారు.
<laughs>
వాళ్ళు అంటారు మనకి ఎందుకురా లక్ష్మి అదేదో సొంతం మన పిల్లకి చెప్పినట్టు. అవి వింటుంటేనే నవ్వు వస్తుంటది డైలాగ్.
<chuckles> ఓకే. హ్మ్.
ఒక డాన్స్, నీకెందుకురా డాన్స్, మనకొద్దు మనకొద్దు మా.
<laughs> డబ్బైతే కావాలి.
నేను ఇంత మీరు అంటున్నారు కదా, సో నాకు త్రీ లాక్స్ అబౌవ్ ఫాలోవర్స్ ఉన్నారు, నన్ను ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ప్రమోషన్స్ నాకు అమౌంట్ రాలే.
ప్రమోషన్స్ చేస్తున్నారా అసలు మీరు?
ఒక్కడి ఒకటి రెండు మూడు చేసా అని ఫ్రీగా చేయించుకున్నారు నాతో.
హ్మ్. ఓకే.
అంటే ఆ మాకు ఇప్పుడు లేదు, బాగా వచ్చిన తర్వాత ఇస్తాము, చెయ్యబ్బా ప్లీజ్ అబ్బా అంటే తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, హాస్పిటల్కి వస్తుంటారు అలా.
<chuckles> హ్మ్.
ఇంకా కొంతమంది అయితే ఒకడు పూర్తిగా నా నెంబర్ డబ్బులకు ఐదు వేలకు అమ్మేసినాడు ఫాలోవర్స్ కి.
Phone number. Okay.
ఇప్పుడు ఒకరికి డ్యాన్స్ వాళ్ళకు నేను చేసినాను, వాళ్ళు డ్యాన్స్ వాళ్ళు నెంబర్ పెట్టుకుంటారు. ఇప్పుడు నెంబర్ ఇస్తారు కదా మనం, ఖచ్చితంగా వాళ్ళు ప్రమోషన్ అంటే నెంబర్ పెట్టింటారు వాళ్ళ అవసరానికి మించి.
అవును.
ఆ నెంబర్కి ఫోన్ చేసినప్పుడు నేను ఇంత అమౌంట్ ఇస్తాను మేడం నెంబర్ అంటే వాళ్ళు అమ్మేసినారు. అట్లా అట్లా చాలా మంది నాకు ఫోన్ కాల్ చేశారు. ఆ భయంతో నేను ఎవరికి ప్రమోషన్ చేయకూడదని ఫిక్స్ అయినా.
హ్మ్. ఓకే.
ప్రమోషన్ వద్దు, పనేమొద్దు,
<chuckles> మీరు మీ రీల్స్ మీ పాప చూసి ఏమంటుంటది?
ఏమనదు.
హ్మ్.
ఆ పిల్ల చూస్తే నాకు సిగ్గు పోతాను చూపియను నేను.
ఓకే. <laughs> సిగ్గుపడతారా?
అంటే అదే ఆ పిల్ల కంటే నీ కూతురు చిన్న పిల్లనా నువ్వు చిన్న పిల్ల అర్థం కాదా అంటుంటారు.
<chuckles>
నిజం చెప్పాలంటే చాలా మందికి నాకు పెళ్ళయిందని తెలీదు.
హ్మ్.
మా నా నాకు తెలిసిన నా నేను జాబ్ చేసే సర్కిల్ వాళ్ళకి మా ఫ్యామిలీ మెంబర్స్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు నాకు పెళ్ళయిందని అనుకోరు, నా కూతుర్ని చూస్తే తప్ప.
హ్మ్.
ఎందుకంటే నేను తాళబొట్టు వేసుకోను, మెట్టలు వేసుకోను కాబట్టి ఎవరు పెళ్ళయిందని నమ్మరు.
<chuckles>
ఆ పిల్ల వచ్చి ఆ పిల్ల అమ్మ అన్నప్పుడు మీకు పెళ్ళయింది అక్క అంటుంటారు.
హ్మ్.
లేదమ్మా పెంచుకుంటానా అని చెప్తుంటా అంతే.
ఓకే. <chuckles> హ్మ్. మీరు రీల్స్ ఎందుకు ఫిల్టర్ లేకుండా చేస్తారు?
రేపు పొద్దున సడన్ గా రోడ్డు మీద ఎవరైనా చూసినా అనుకో, అప్పుడేంది అంత తెల్లగా ఉండి ఇప్పుడేంత తెల్లగా ఉన్నాడు సిగ్గు పోతుంది కదా, అందుకని డైరెక్ట్ గా ఒకటే ఫేస్ చూడరని.
<chuckles> హ్మ్.
దానికోసం రియల్ ఫేస్ ఒకటేసారి చూపించే బెటర్ కదా అని, పరువు పోకూడదని ఒకటేసారి వాళ్ళ పరువు.
<chuckles> అంటే మరి ఇప్పుడు చాలా మంది మేకప్ వేస్తున్నారు. మళ్ళీ ఫిల్టర్‌లు కూడా పెట్టుకొని చేస్తున్నారు. వాళ్ళకి లేని ఫాలోవర్స్ మీకే ఉన్నారు. సో, ఎలా ఫీల్ అవుతున్నారు?
అది నాకు తెలీదు, మేబీ వాళ్ళకి ఏం నచ్చిందో నాకు తెలీదు.
<laughs>
చెప్తున్నా కదా, మా ఫాలోవర్స్ అందరూ గుడ్డోళ్ళు, వాళ్ళకి ఏం తెలీదు, గుడ్డుగా బ్లైండ్ గా నన్ను నమ్ముతుంటారు అంతే వాళ్ళు.
గుడ్డు. <chuckles> ఇప్పుడు ఇంకా మంది ఫాలోవర్స్ వస్తారు ఈ ఇంటర్వ్యూస్ చూసి.
వస్తారు, వాళ్ళకి పని పాట లేదు, నాకు పని పాట లేదు, మేమంతే సోషల్ మీడియాలో అట్లే గడిచిపోతుంటాం.
హ్మ్. <chuckles> మీరంతా టైమ్ పాస్ బ్యాచ్.
అంతే.
<chuckles> హ్మ్.
అమ్మా, వాళ్ళకు రూపాయి నష్టం రాదు, నాకు రూపాయి లాభం రాదు, కాబట్టి అది అట్లా సాగిపోతా ఉంటది అనమాట సోషల్ మీడియాలో.
హ్మ్. హ్మ్.
అది
ఇంతమంది ఫాలోవర్స్‌ని యూజ్ చేసుకొని యూట్యూబ్ పెట్టాలి అనుకున్నారా?
అనుకున్నా, కానీ దాన్ని ఎట్లా చేయాలనేది నాకు రాదు, మనకంత బ్రెయిన్ లేదు.
హ్మ్. హ్మ్.
లేనప్పుడు ఒక సాయం తీసుకున్నామనుకో, వాడు ఏదో ఒక రోజు నట్టేట్లో ముంచేస్తారు, ఆడోళ్ళైనా మొగోళ్ళైనా.
అందులో కూడా ఒక వీడియో చేసి పడేద్దాం అని ఏం ట్రై చేయలేదా?
ఆ రానప్పుడు చేయడం ఎందుకు, అతికే మూసుకొని ఉండగాని సైలెంట్గా ఉంటా అంతే.
అందులో చేస్తే అమౌంట్ వస్తది కదా! ఇందులో అయితే ఏం రాదు కదా!
అమౌంట్ వచ్చిన దాన్ని ఎట్లా చేయాలో నాకు రాదుగా.
<chuckles>
ఇప్పుడు ఇన్స్టాలో రీలో చేయడము అది ఒక నేర్పిస్తే నేర్చుకున్నా నేను, అదే ఏదో జస్ట్ దానికి పెట్టడం, మనం మాట్లాడడం, వదలడం.
హ్మ్.
ఆ యూట్యూబ్కి ఎడిటింగ్లు అంట, లింకులు అంట, లిటుకులు అంట, నాకెక్కడి నుంచి వచ్చాయి, నాకు కష్టం అమ్మా, అవన్నీ అవ్వమ్మా మన చేత కష్టం, అలాంటివి కావు.
హ్మ్. <chuckles> హ్మ్. <chuckles> హ్మ్.
కాబట్టి అదేదో ఫ్రీగా వచ్చే డబ్బుల కోసం ఆశించకుండా కష్టపడి సంపాదించుకుంటే బెటర్ కదా అనేది నా ఫీలింగ్.
రీసెంట్‌గా కొన్ని కొటేషన్స్ కూడా మొ స్టార్ట్ చేసినట్టున్నారు.
అప్పుడప్పుడు దండిగా వస్తాయి నాకు, ఏమంటే నీకు ఎందుకురా కొటేషన్స్ అంటారు, అవి కూడా అంటారు, మనకి ఎందుకురా లక్ష్మి ఊరుకోక.
<chuckles> ఆ కొటేషన్స్ ఎందుకు స్టార్ట్ చేసారు?
అప్పుడప్పుడు బాధ వచ్చినప్పుడు చెప్తుంటా నేను.
హ్మ్.
నేను చెప్పే ప్రతి కొటేషన్ ఎట్లా ఉంటది అంటే నేను అనుభవించిందే చెప్తా.
ఒక కొటేషన్ చెప్పండి.
నాకు తెలిసినంత వరకు అయితే కొటేషన్స్ కాదు, కానీ నేనున్న ఇప్పుడు మా అమ్మ నన్ను బాగా చూసుకుంటుంది, మా నాన్న, మా ఇంట్లో ప్రతి ఒక్కరు నన్ను బాగా చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
నేనన్నా దాన్ని డబ్బులు సంపాదిస్తున్నా కాబట్టి నన్ను చూసుకుంటున్నారు. ఇది ఫ్రాంక్, మా అమ్మతో సహా వీడియో చూసినా ఏం పర్లేదు.
హ్మ్.
నేను సంపాదించకుండా నేను కూడా నా ఖర్చులు మటుగా సంపాదించుకుంటూ వాళ్ళకి రూపాయి పెట్టకుండా నా నేను చూసుకోంటే నాకు వండి పెట్టి నీకు అమ్మ రాదు, బాగున్నా అమ్మ అని పిలిచే ఫోన్ చేసే నాన్న కూడా ఉండడు.
ఉండరు.
సో మనీ ఉంటేనే ఏదైనా, మనీ లేకపోతే మిగతా బంధాలన్నీ వేస్ట్. ఒక బంధం మనం మరీ బాధల్లో ఉంటే బాధపడే బంధాలు రెండు, ఒకటి మన అమ్మ, మనం మనం కన్న పిల్లలే, వీళ్ళిద్దరే, ఇంకా మిగతా వాళ్ళంతా వేస్టే.
<chuckles> హ్మ్.
ఫ్రెండ్స్ లేరు, ఎవరు లేరు,
ఎందుకు లేరు? త్రీ not four కే ఉన్నారు. మీ నుంచి ఏమి ఆశించని వారు.
వాళ్ళందరూ ఏ ఆశిస్తారు క్యూట్నెస్ మాటలు,
<chuckles> ఏం ఆశి <laughs>
నత్తి నత్తి మాటలు.
మీ రీల్స్ ఇంత వైరల్ అవ్వడానికి మీ క్యూట్‌నెస్ రీజనా? మీ స్మైల్ రీజనా? మీ కన్ను కొట్టడం రీజనా?
ఇవన్నీ కాదు నా సెల్ ఫోన్ రీజన్.
<laughs> అంటే చాలా వరకు కామెంట్స్‌లో మీకేం చెప్తారు? ఈ మూడిట్లో ఏది ఎక్కువ లైక్ చేస్తారు?
వాళ్ళు చెప్పేటి విన్నాను నేను ఆకాశం లెక్కి కూర్చుంటా, ఏ నీ కింద హీరోయిడ్ కూడా పనికిరాదు, నువ్వు తోపు, నువ్వు నాకు గుండెకాయ.
హ్మ్. <laughs>
ఓయమ్మ! నవ్వుతే ముత్యాలు రాలినాయి అంటారు. పండుకున్నా అంటే ఏమైందిరా లక్ష్మి, ఖర్చులకు డబ్బులు పంపియన్నా, ఫోన్ పే నెంబర్ పంపవా అంటారు.
<laughs>
అబ్బబ్బా! ఇన్బాక్స్ లో నాకు రోజుకు ఆరు ఏడు వందల మెసేజ్లు వస్తుంటాయి.
హ్మ్.
ప్రతోడు నెంబర్ పెట్టవా డబ్బులు పంపిస్తా, నెంబర్ పెట్టవా డబ్బులు పంపిస్తా. దాన్ని చూసి మా ఫ్రెండ్స్ అంటారు నా నెంబర్ అన్న పెట్టే డబ్బులు అన్నా.
<laughs> పెట్టి చూడాల్సింది ఒకసారి.
అమ్మా! ఊరికొచ్చే దానికోసం ఆశించినామంటే మన నుంచి ఏదైనా రిస్క్ అవుతుంది.
హ్మ్.
సో ఇవి ఎక్కువ. కొంతమంది అందరూ ఇప్పుడు నేను ఒక రెండు మూడు వేల వాళ్ళవి అన్ని బ్లాక్ చేసింటా.
హ్మ్.
ఎంతైనా రోజుకు ఒక వంద బ్లాక్లు ఉంటాయి, వంద వంద ఖచ్చితంగా బ్లాక్ చేసేస్తా.
వంద. హ్మ్.
ఖచ్చితంగా వందన్న బ్లా బ్యాడ్ కామెంట్స్ వచ్చింటాయి నాకు, గలీజ్గా వస్తాయి.
హ్మ్.
అవి నేను చెప్పలేని, నోటితో మాట్లాడలేని వస్తాయి. అవి వచ్చినప్పుడు సడన్ గా బాధ వేస్తుంది, ఇన్ని మంచిగా ఉన్నప్పుడు ఆ చెడు పట్టించుకోవాలా అని చెప్పి బ్లాక్ చేస్తుంటా అంతే.
హ్మ్.
ఫస్ట్ లో ఏడ్చేదాన్ని, తర్వాత అలవాటు అయిపోయింది.
హ్మ్.
మామూలే, మంచి చెడు రెండు ఉంటాయి, రెండు తీసుకుంటేనే మనం బతకగలము అని.
హ్మ్. ఇంట్లో వాళ్ళేమనరా వీడియోస్ చూసి?
సో పట్టించుకో. ఎవరికుందని సునీత, మా అమ్మది అంత ఫోను, మా అమ్మకి తెలీదు.
<chuckles>
మా నాన్న ఇంత ఫోను, మా నాన్నకు తెలియదు.
<laughs> చుట్టుపక్కల వాళ్ళు చూసి చెప్తుంటారు గదా!
నమ్మదరు నోరెత్తాను, ఒక్కొక్కరు మొబ్బుదులు ఇచ్చా.
<chuckles> హ్మ్.
అంత సీన్ ఏం లేదు. నా వెనకాల నా ఎదురుగా మాట్లాడతారు, చుట్టుపక్కల అంత డేర్ ఏం చెయ్యరు.
హ్మ్.
అది ఉంది. మళ్ళీ నాతో పలకరియాలన్నా ఒక డేర్, ఆ పిల్ల జోలు పోకూడదు, మళ్ళీ గొడవ పడను, కొట్లాడను, నీకెందుకు అంతే, సైలెంట్ వర్డ్.
హ్మ్. ఓకే.
నీకెందుకు, నీకు నచ్చితే నువ్వు చేసుకో, నీకు అనవసరం.
హ్మ్.
సో నా జోలు ఎవరు రారు, మంచిగా పలకరిస్తారు తప్ప ఎదురుకోసం అయితే.
<chuckles>
చాలా మంది అంటారు ఈ పిల్ల మొగరాయుడు అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పిల్ల ఇంతమందిని పోషిస్తుంది, ఈ పిల్ల సింపతి ఎక్కువ చూపిస్తారబ్బా, మనకు అవన్నీ సెట్ కావు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక మంచి ఫీల్ అయితే ఉంది జనాల్లో, నన్ను చూసిన వాళ్ళకు.
హ్మ్.
తెలియని వాళ్ళకు కూడా చాలా మంచి ఫీలింగ్ ఉంది, అది వాళ్ళ దృష్టిలో,
<chuckles> ఓకే. వాళ్ళ దృష్టిలో.
అది వాళ్ళ దృష్టిలో. నేను రెండు స్వీకరిస్తా.
హ్మ్. ఓకే.
పొగినారని చెప్పి పైకెక్కను, తిట్టినారని చెప్పి కింద పడను. నా దారి నాదే, రహదారి అడ్డదారి రెండు నావే.
హ్మ్. ఓకే. పోనీ ఫ్యూచర్‌లో అయినా యూట్యూబ్ ఎలా చేయాలి? ఏంటి అని నేర్చుకొని చేసే ఉద్దేశం ఉందా?
అదవదమ్మా
అందులో ఎవరిని చంపదలుచుకోవట్లేదా?
అదవదమ్మా, మనకంత బ్రెయిన్ లేదు, అది నాకు తెలుసు.
<chuckles> హ్మ్.
ఒకవేళ చూసినా twenty four hours cell phone చూడాలి, నేను సెల్ పెద్దగా వాడను, అది నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
అది ఎడిటింగ్లు అవి ఇవి ఇవి అంటారు, దానికి ఒక మంచి ఖచ్చితంగా ఒకరిని పెట్టుకోవాలి.
అవును.
నేను ఎవరిని నమ్మను, ఎవరు మనకు ఖచ్చితంగా నమ్మకంగా ఉండరు, కాబట్టి అవన్నీ వేస్ట్.
మీకు దారిలో కుక్కలు కని కనిపిస్తే <laughs>
<laughs>
మీకు దారిలో కుక్కలు కనిపిస్తే శవం తొక్కారంట నిజమేనా?
కుక్కలంటే సత్యంత భయం. పాపం ఆ రోజు చనిపోయినారు ఒకరు.
హ్మ్.
ఆ అది టెంట్ టెంట్ వేసుకొని చైర్లు వేసుకొని బాగా శోకాలుగా అరుస్తున్నారు, ఏడుస్తున్నారు. అది కుక్క కుక్క వస్తుంది, నేను బండి తోలుతా ఇట్లా అన్నా,
<laughs>
అది ఇట్లా అంటే ఇంకా మీదకి వచ్చింది. అది ఎట్లా పోతుందో అర్థం కాదు, పోయి గుద్ది పడేసిన దాన్ని నేను. పాపం ఒక అంకుల్ కాలెక్కింది, చెవు మీదకి పోయింది, రెండు కుర్చీ ఎగిరిపోయినాయి, టెంట్ పడిపోయింది. ఇంకా అయిపోయి వణుకుతున్నా, please uncle please uncle please uncle, కుక్కలు వెనక పడుతున్నాయి అంకుల్ అంటే.
హ్మ్. అందుకే లేడీస్‌కి ఫ్రీ బస్ ఇచ్చిండు.
<laughs> అని. లేదు లేదమ్మా మేము చూసినామమ్మా ఏం బాధపడాకు అని.
<laughs> హ్మ్.
ఆడోళ్ళే బతికిపోయినా మొగోడంటే ఉతికి పడేద్దరని.
హ్మ్.
పాపం. ఆ దెబ్బ మళ్ళీ మొన్న అని సంవత్సరం లోపు చేసుకున్నారంట వాళ్ళు. ఆ రోజు గుర్తొచ్చి ఆ పిల్ల ఈ రోజు కూడా వచ్చారేమో అనుకున్నారంట పక్కన వాళ్ళు చెప్పినారు.
హ్మ్. ఓకే. స్కూటీ యేసుకొని వస్తా.
ఇప్పటికి గుర్తు పెట్టుకున్నారు, ఆ, ఆ పిల్ల ఈ రోజు కూడా వచ్చారేమో అప్పుడు వచ్చినట్టు అని.
<chuckles> హ్మ్.
వన్ ఇయర్ అయింది జరిగి, మొన్ననే రీసెంట్లీ సంవత్సరం లోపు చేసుకున్నారు. ఆ రోజు గుర్తు చేసినారంట వాళ్ళు. అది నాకు మళ్ళీ నా దాకా వచ్చింది, నిన్ను అడిగినారు వాళ్ళు అని.
<chuckles> హ్మ్. <chuckles> అట్లా ఒకసారైనా మళ్ళీ మళ్ళీ ఏమైనా జరిగాయా?
అంటే రోడ్డు మీద ఒక కారు గుద్దా, బైకులను గుద్దును, పాపం వాళ్ళు ఎవరు నవ్వు నవ్విపోతారు పాపం గుద్దిన కూడా, ఇదైతే ఒప్పుకోవచ్చు.
<chuckles> ఓకే.
వాళ్ళు లోపల ఏమనుకుంటారో తెలియదు కానీ ఎవరైతే తిట్టలేదు నన్ను, గుద్దుతాను నేను ఒక ఫీలింగ్ ఫస్ట్ ఇట్లా పెట్టేస్తా,
<chuckles> <laughs>
బండి వదిలేసి ఇట్లా పెడతా, అయిపోయి ఒక స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతారు.
<chuckles>
ముందు నాకు భయం, ఎందుకంటే నా తప్పు ఉంది కాబట్టి నన్ను ఖచ్చితంగా అరుస్తారు. వాడు అరిసే లోపల వాళ్ళు అడవకుండా చేయాలనేది నా ఫీలింగ్.
హ్మ్.
ఫస్ట్ వెంటనే ఇలా అంట, ప్లీజ్ సారీ చూడలేదంట, అయిపోయి నో ప్రాబ్లం నో ప్రాబ్లం అయిపోయి అటుకు అయిపోతుంది.
హ్మ్. <chuckles> ఓకే.
గుద్దడం అయితే రోజుకు ఒకసారి ఎవరికొకరు గుద్దుతుంటా, అది కామన్.
ఫ్రీ బస్ కదా! వెళ్ళొచ్చు గదా!
మాకు ఇంకా ఫ్రీ బస్సులు రాలే, ఇక్కడ వచ్చినాయి కానీ బస్సు వచ్చినా బస్సు ఏం అవసరం, బండి చాలు మాకు.
హ్మ్. ఓకే. <chuckles> గుద్దడానికి.
అంతే మరి.
హ్మ్. నిజంగా ఈ ఇంటర్వ్యూ మొత్తం నవ్వి నవ్వి పొట్ట నొప్పొస్తుంది. <chuckles> ఇ ఇంత ఫన్నీ ఇంటర్వ్యూ నా ఫస్ట్ ఇంటర్వ్యూ ఇదే.
టాబ్లెట్ వేసుకోండి.
మంచిగా నవ్వినా నేను. ఫ ఫుల్ ఎంజాయ్ చేశా అసలు. <chuckles> జనాలు ఎట్లా ఫీల్ అయితారో నాకైతే తెలీదు.
<chuckles>
నాకైతే పొట్ట నొప్పొస్తుంది నవ్వి నవ్వి. ఇంట్లో కూడా ఇట్లే ఉంటారా?
ఇంట్లో హాస్పిటల్లో ఎక్కడ పోయినా వరలక్ష్మి వచ్చిందంటే గలగలే, సైలెంట్గా ఉందంటే అక్కడ వరలక్ష్మి లేదని అర్థం.
గలగలే. హ్మ్. ఎవరైనా హ్మ్. వింతగా ఇప్పటికి నిబ్బ నిబ్బి లెక్క ఫ్లవర్ ఇచ్చి ఇలా ప్రపోజ్ చేయడం అలా ఉన్నాయా?
ఫ్లవర్ ఇచ్చి ఎవడు ప్రపోజ్ చేయలేదు కానీ డైరెక్ట్గా వచ్చి నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను చూసుకుంటా అంటారు.
హ్మ్. హ్మ్.
చూసుకుంటా, ఎన్ని రోజులు చూసుకుంటావు, చూసుకుంటా.
హ్మ్.
ఈ డైలాగ్ బలొస్తుంది, రోజుకి ఒకడన్నా చెప్తాడు చూసుకుంటా చూసుకుంటా.
హ్మ్.
ఆ తర్వాత ఇద్దరు ముగ్గురు రెండు మూడు రోజులు ఫాలో అయ్యి సడన్ మామూలుగా అయితే నన్ను చూసిన వెంటనే ప్రపోజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరు ముగ్గురే రెండు మూడు రోజులు ఫాలో అయ్యి చెప్ చెప్పినారు.
హ్మ్.
అంటే పెళ్లి కాలేదు అనుకోని, పాపం పెళ్ళి అయిందని తెలిసినాక సైలెంట్గా వెళ్ళిపోయినారు.
హ్మ్. ఓకే.
చాలా మంది పెళ్ళయిందని తెలిసి వస్తారు, ఓ దీనికి ఎవ్వరు లేరు చూసుకుందాం ఇంకంతే.
హ్మ్. హ్మ్.
నేను చూసుకుంటా అంటే ఇంకా వాడు ఏదో ఇంకా మమ్మల్ని ఉద్ధరించేస్తా నేనంట, నేను ఇంత సంపాదించా నువ్వు ఎంత సంపాదిస్తావు అంట నేను.
ఓకే.
ఆడేముండదు సంపాదిస్తాడు కదా, మహా అయితే వాడు చదువుకునే పిల్లోడు అయింటాడు నాకు ప్రపోజ్ చేసినాడు.
<chuckles> హ్మ్.
నాకంటే చిన్నోళ్ళు ఉంటారు.
హ్మ్. యాంకరింగ్ ఫీల్డ్‌లో కూడా మీకు కమిట్మెంట్స్ అడిగారా?
హా
హ్మ్.
నంద్యాల కూడా ఛానల్స్ ఉన్నాయి, నేను నంద్యాల కూడా వెళ్ళొచ్చా పొలిటికల్ వాళ్ళతో.
హ్మ్. ఓకే.
పేర్లు ఎందుకు, పొలిటికల్ వాళ్ళతో నంద్యాల ఛానల్స్ కూడా వెళ్ళేసి వచ్చాను. అమ్మమ్మ ప్రతి చోట ఉంది. అబ్బా ఆడది ఉంటే ఖచ్చితంగా మొగోడు ఏదో ఒకటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాడు. ఈ కాలంలో ఒకటి ఏదైనా మనకి ఇస్తున్నాడంటే మన నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాడు.
<chuckles>
ఇది కామన్.
Expectation common.
Common.
హ్మ్.
అమ్మాయి నచ్చితే ప్రొసీడ్ అవుతుంది, నచ్చకపోతే అవ్వదు.
హ్మ్.
ఎంతమంది అయినా లక్ష్మి కాదు, టైం వేస్ట్.
మీ తింగరతనానికి మీరే వెళ్లి ఎవరినైనా ప్రపోజ్ చేసారా ఫన్‌గా?
పండుగనా? నేను ఎవరిని చేయలేదు, నాకు ఎవడు అంతగా నచ్చలేదు. చేస్తే గీస్తే నేను చేసేది పవన్ కళ్యాణ్ ఇంకా
<laughs>
అంత లేదు.
ఇద్దరు అపోజిట్‌లో ఉన్నాం. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్‌నే. ఇప్పుడొచ్చి ఇక్కడ నించుంటే ఇద్దరిలో ఎవరు ప్రపోజ్ చేద్దాం?
ముందు కాళ్ళు పట్టుకుంటా, ఒప్పుకున్నాక కాళ్ళు ఇడతానని చెప్తా.
<laughs> నేను పట్టుకుంటా. అప్పుడేంటి పరిస్థితి?
ఒప్పుకునేదాకా కాళ్ళు వదిలేదు లేదు.
ఇద్దరం కొట్టుకుంటాం. వైజాగ్ సీన్ రిపీట్ అయిద్ది ఇక్కడ పవన్ కళ్యాణ్ కోసం.
పవన్ కళ్యాణ్కి అయితే చెప్తా ఖచ్చితంగా, ఆయన అంటే ఇష్టం కాబట్టి.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళంతా కాదు.
మరి నా పరిస్థితి?
మీరు కూడానా?
ఆ! పవన్ కళ్యాణ్ ఫ్యానే.
మీరు ఇష్టపడతారు, పర్లేదు అడ్జస్ట్ అయిపోదాం, నాకు అడ్డు ప్రాబ్లం లేదు.
అడ్జస్ట్
అబ్బాయికి ఎంతమంది అని ఉండొచ్చు, అమ్మాయికి ఉండకూడదు.
<laughs> ఓకే. హ్మ్. మీ నేచురాలిటీకి, మీ స్మైల్‌కి ఫుల్ ఏంటి ఇలా నవ్వుతూ ఉండాలంటే జనాలు ఏం చేయాలి?
కామెడీ సినిమాలు చూస్తున్నారు.
<chuckles> మీ ఇంటర్వ్యూ చూసినా చాలు రోజు. <chuckles> హ్మ్.
ఏదైనా సరే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా దానికి తగ్గట్టు సొల్యూషన్ ఉంటది.
హ్మ్.
ఏడ్చు కూర్చు కూర్చుంటే ఏడిపించే వాళ్ళు వస్తారు, నవ్వుతా ఉంటే ఇది ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఇట్లే ఉంటదని చెప్పి మనల్ని గెలకకుండా వెళ్ళిపోతారు.
ఓకే.
సో మనం జనాలకి మన ఏడుపు కంటే మనం నవ్వే చూపియాలి.
హ్మ్.
నాకు ఇదే తెలుసు, నవ్వడం ఒకటే తెలుసు.
<chuckles> హ్మ్.
ఏడవడం ఒంటరిగా ఏడవాలి, నవ్వడం అందరి ముందు నవ్వాలి.
'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు' సినిమా చూసినప్పుడు అంజలి క్యారెక్టర్ నాకిచ్చుంటే బావుండేది అనుకున్నారా? <chuckles> ఎందుకంటే సేమ్ అట్లే ఉన్నారు.
<laughs>
<laughs> హ్మ్.
నాకు అట్లాంటి క్యారెక్టర్స్ అంటే ఇష్టం.
హ్మ్.
కానీ మనం మనకంత రేంజ్ కాదని నేను అనుకుంటా.
<chuckles>
అట్లా ఎప్పుడు ఆలోచించాం ఒకరిని తర్వాత ఒకరని, ఊహలే.
హ్మ్. నా లెక్కే ఉంది అనిపించిందా పోనీ? హ్మ్.
నాకు విలేజ్ వాతావరణం అన్నా పల్లెటూరు అన్నా ఇది ఇష్టం. అక్కడ పుట్టి పెరిగా కాబట్టి మళ్ళీ అక్కడ ఎక్కువ లేను నేను, థర్టీన్ ఇయర్స్ నేను పల్లెటూరులో ఉంది.
హ్మ్.
ఈ టౌన్ లో ఉన్నా కూడా ఆ కల్చర్ నా నుంచి పోలే, నాకు అదే ఇష్టం.
ఓకే. ఓకే.
ఆ ట్రెడిషనల్ అది నిద్రలో ఉన్నా మామూలుగా ఉన్నా ఒకటే విధంగా ఉంటది. మేకప్లతో వచ్చే అందం న్యాచురల్ గా ఉండే అందం రెండింటికి డిఫరెంట్ ఉంటది కదా.
<chuckles>
సో కాబట్టి నాకు అదే ఇష్టం, న్యాచురల్.
హ్మ్.
నిద్రలో చూసినా కూడా ఒకటే విధంగా ఉండాలనేది నా క్యారెక్టర్.
ఓకే. ఫైనల్లీ మీ వీడియో అది చూసి చాలా మంది మీ ఫ్యాన్స్ భయపడ్డారు. వాళ్ళకి చెప్పండి.
ఆ డబ్బులు పంపించాను, ఫోన్లు చేస్తున్నారు ఫాలోవర్స్ నాకు హెల్త్ బాగాలేదని చెప్పి.
<laughs> హ్మ్.
మొన్న తిట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ఒకసారి కట్ చేసిన చేస్తున్నారు అన్న ప్లీజ్ చేయొద్దండి అంటే, అన్న అనకు నువ్వు నన్ను అని అంటారు.
<chuckles> అంకుల్.
ఏమనంటే అన్న అనకు, అన్న అనే డైలాగ్ తీసుకోరంట, అన్న అనకూడదు అంట నేను వాళ్ళని.
అంకుల్ అనాల్సింది.
అని ఫాలోవర్స్ని ఫస్ట్ టైం అన్నా అన్నా అనుకుంటే ఏమనాలరా నిన్ను అని ఒరే అన్నా. మామూలుగా అయితే ఒరే అని కూడా అన్నాను, ఎప్పుడో కోపం వస్తుంది తప్ప.
<chuckles> హ్మ్.
నిన్న కాక నిన్న మొన్న నైటే ఇది జరిగింది. మీకు హెల్త్ బాధ కదా డబ్బులు పంపిద్దామని ఫోన్ చేసినాము అని.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఉంటాయి మామూలే, పట్టించుకోకూడదు.
<chuckles> కామన్ అంటారా? మా అందమైన అమ్మాయిలకి ఇవన్నీ తప్పవంటారా?
మనకు అందం లేదు, అమ్మాయిని అంతే.
అందం లేదని ఎవరు చెప్పారు?
నేనే అనుకుంటా.
ఒక్క క్వెషన్ అడిగి ఈ ఇంటర్వ్యూ కింద కామెంట్ చేయమని చెప్పండి. ఎన్ ఎంతమంది చేస్తారో చూద్దాం కామెంట్.
ఏమని చెప్తా?
ఈమె అందంగా ఉన్నారా?
నేనా
లేరా? చెప్పండి.
నేను లేను, నాకు తెలుసు అది. ఫాలోవర్స్ ఒకసారి అద్దంలో చూసుకోబోంటారు, సిగ్గు పోతుంది.
మా కోసం ఒక మూడు బూతులు మాట్లాడండి.
యాక్చువల్లీ నేనేం ఎవరిని తిట్టలేను బూతులు, బాగా కోపం వచ్చినప్పుడు వస్తాయి నాకు బూతులు.
ఓకే. ఎలాంటి బూతులొస్తాయి?
ఒరే నీ అబ్బా సచ్చినోడా, అది చూసి కూడా చాలా మంది లంచ.
<giggles> <laughs> హ్మ్.
సో అది రేర్, ఎప్పుడో కోపం వచ్చే తప్ప. నేను పెద్ద పెద్దగా అరిచి కొట్లాడతా కానీ ఒక్క బూతువాడు ఉండదు దాంట్లో.
ఫేస్ టు ఫేస్ ఎవరినైనా తిట్టారా ఎప్పుడైనా అలా?
చెప్పుతో కొట్టా కానీ తిట్టలేదు.
డాక్టర్‌ని చెప్పుతో కొట్టారు.
ఆ అంటే తిట్టడం అంటే ఏం తిడతాం అబ్బా, సిగ్గు లేదా, మూసుకొని పో, అరసకుండా బా, ఏ అరసొద్దు మూసుకో, ఇంతే, ఇంత మించి బూతులు రావు.
హ్మ్.
ఇంకా తిట్టడం అంటే మొన్ననే తిట్టింది, ఎప్పుడన్నా గొడవ అయితే ఆ బూతులు వస్తుంది, అంతకుమించి ఇంకెక్కువ తిట్టను నేను.
<giggles> అసలు ఆ డాక్టర్‌ని చెప్పుతో ఎందుకు కొట్టారు?
వాడు చేయి పట్టుకున్నాడు, చేయి పట్టుకొని మంచం ఎక్కు, నీకు నాతో పాటు సమానంగా హక్కు, కోరిన బట్టలు కోరిన డబ్బు నగలు ఇస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అదే చేతి తిప్పి కొట్టా, అంతే.
ఓకే.
నిన్ను ఎక్కడైనా బతకనీయను అన్నాడు.
హ్మ్.
ఆ హాస్పిటల్ మానుకొని ఇంకొక హాస్పిటల్కి పోయా, మధుబాన్కి వెళ్ళా.
హ్మ్.
మధుబాన్ హాస్పిటల్ డాక్టర్కి ఫోన్ చేసి బెదిరించి, ఆ పిల్లని పెట్టుకోవద్దు, ఆ పిల్లని నేను వదలను అని చెప్పి ఇంకొక డాక్టర్కి ఫోన్ చేసి బెదిరించాడు ఆయన.
ఓకే.
సో ఆ పిల్ల ఇట్లా చేసింది అట్లా చేసింది అంటే ఒక డాక్టర్ ఒక అమ్మాయి కోసం కాల్ చేసి చెప్తున్నాడు అంటే నాకు తెలిసి ఆయనదే తప్పు ఉంటుంది అని చెప్పి నన్ను పిలిచి అడిగాడు, నిజం చెప్పు ఏం జరిగిందంటే, ఇలా సార్ కొట్టేసి వచ్చా, మీకు ఇష్టం లేదంటే ఇక్కడ నుంచి కూడా మానుకొని పోతా అని చెప్పా. నేను నీకు సపోర్ట్ ఉంటా, భయపడొద్దు, నేను ఉంటాలేమ్మా అని చెప్పి ఆయన సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్.
ఆయన వస్తే దాచిపెట్టుకుంటే, ఆయన డాక్టర్స్ కదా, సర్జరీ ఉంటే ఏమైనా కాంప్లికేట్ అయితే ఒక ఒక హాస్పిటల్ నుంచి ఇంకో హాస్పిటల్కి వస్తుంటారు.
అవును.
ఆయన వచ్చినప్పుడు స్టూల్ కింద టేబుల్ కింద దాచిపెట్టుకుంటుంటే మళ్ళీ పైకి డైరింగే కనిపిస్తే పారిపోవడమే.
<giggles> హ్మ్. <laughs> ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక ఇంజెక్షన్ పొడి చేయండి.
అమ్మో భయం అవుతుంది.
భయం.
ఒక్కసారి ధైర్యం ఉంటది కొట్టినప్పుడు, తర్వాత మళ్ళీ ఫేస్ కూడా చూడ నేను పారిపోతా, కొట్టేది నేనే పారిపోయేది కూడా నేనే మళ్ళీ.
<giggles>
అమ్మో భయం నాకు, చాలా భయం.
హ్మ్. ఎప్పుడైనా జాంకాయలు దొంగలాడారా?
జాంకాయలు చెట్లకి నీకు రాదుగా.
రాదా? పల్లెటూరు అమ్మాయిలు ఎక్కుతారుగా.
నేను పల్లెటూరులో ఎక్కువ లేనుగా, మా అమ్మలు ఎందుకులే భారం అని పంపించేస్తారు పదమూడేళ్ళకే.
ఆ! భారమని పంపించేసారా? హ్మ్.
మా ఊర్లో నేనేం పెద్దగా లేను, మా ఊర్లో నేను వెంకటస్వామి కూతురునని ఎవరికి తెలియదు, ఎవరో కొత్త పిల్ల అనుకుంటారు మా ఊరికి పోతే.
ఓకే.
నేను లేను కదా చిన్నప్పటి నుంచి మా ఊర్లో.
హ్మ్.
నాకు మెచ్యూరిటీ వచ్చినప్పటి నుంచి నేను నంద్యాలలో ఉన్నా.
హ్మ్.
ఆ మెచ్యూరిటీ వచ్చిందని అనుకుంటున్నా.
<laughs> వచ్చిందని అనుకుంటున్నారు.
ఫైనల్లీ
ఇప్పుడు ఈ సో ఈ స్టూడియోకి రావడానికి కూడా ఎన్ని తంటాలు పన్నానో. రోడ్డు మీద ఆటో ఆపుతే ఐదారు మంది నా ఫోన్ తీసుకొని మాట్లాడినారు అక్కడ ఉన్న సార్తో. అట్లుంటది మనతోటి, అంత ఈజీ కాదు.
మరి ఆపరేషన్స్ ఎలా చేసేస్తున్నారు?
అది నిద్రలో చెప్పినా చేసేస్తాం. అది నా వర్క్. నేను కొత్త వాళ్ళతో అడ్జస్ట్ అవ్వలేను, నాకు నచ్చితేనే అడ్జస్ట్ అవ్వగలను. నేను బయట వాళ్ళతో మాట్లాడను. ఇప్పుడు నేను ఒక చోట పోయి కూర్చున్నా అంటే నేను అక్కడే కూర్చుంటా. అక్కడ పది మంది వచ్చి నేను వాళ్ళతో మాట్లాడను. నాకు నచ్చినారనుకో వాళ్ళతోనే మాట్లాడితే మిగతా వాళ్ళతో మాట్లాడను.
ఇప్పుడు మేము నచ్చామా?
అందుకే మాట్లాడుతుంది.
ఓకే, ఫైనల్లీ మీ ఫాలోవర్స్ కి, పిచ్చోళ్ళకి ఏం చెప్తారు?
I love you, bye.
అదొకటేనా?
అంతే. నా వీడియోలు ఎలా ఉన్నా, క్లారిటీ ఉన్నా లేకపోయినా, నా మాటలు మీకు అర్థమైనా అర్థం కాకపోయినా, నన్ను ఇంతలా ఆదరించి నన్ను ఇంత అంటే అంత కాదు ఇంత కాదు ఈ రేంజ్ కి తీసుకొచ్చినందుకు అందరికి thank you, thank you, thank you so much. Bye bye.
Thank you కాదు, thank you.
నా వాయిస్ అలాగే రావాలి.
Thank you,
thank you, thank you. అది
ఓకే, చూసారు కదా, నేనైతే ఫుల్ నవ్వుకున్నా. మీరు కూడా ఈ ఇంటర్వ్యూ చూసి ఫుల్ నవ్వుకోండి. తనకి అలానే సపోర్ట్ చేయండి. తనైతే మిమ్మల్ని చంపడం మాత్రం ఆపదంట. సో చచ్చిపోండి, ఓకేనా? Thank you.
నా కోసం చచ్చిపోవడానికి ఇద్దరం కలిసిపోదాం పల్లక్ష్మి.
చెప్పండి ఒక్కసారి డైలాగ్.
మనకొద్దు లక్ష్మి, వాళ్ళు అంటారు ఎందుకు రా లక్ష్మి మనకు అవన్నీ వద్దు వద్దు మానేసి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.